కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు ఎల్వి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడికి ఈ గండీడ్ మండలానికి హెడ్ క్వార్టర్కు రావడం ముఖ్యమైన విషయం ఏంటంటే, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రచ్చబండ కార్యక్రమం ఏమిటిదంటే, రైతులకు రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా మనము తెలుసుకొని ఆ నెంబర్ ఏదైతే ఉన్నదో, ఈ నెంబర్ పేపర్ పైన నెంబర్ ఉన్నది, ఆ నెంబర్తో మాట్లాడి మా బాధలు ఇవి, మాకు రైతులకు ఈ రైతు బంధు రాలేదు, రుణమాఫీ రాలేదు, ఈ విషయాలు ఉన్నాయి. దీని విషయం గురించి ఆ కింద ఇచ్చిన ఫోన్ నెంబర్కు మాట్లాడి డీటెయిల్గా చెప్తే మనం మన పార్టీ తరఫు ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేస్తాము, ప్రభుత్వాన్ని అడుగుతాం, అందరికి ఎందుకు రాలేదు రుణమాఫీ, ఎందుకు రాలేదు, రైతు బంధు ఎందుకు ఇస్తలేరు, అది ఏమన్నట్టు కొండనాలిక వాన మాటలు పెడితే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్టు నీవు రైతు బంధు ఈ రుణమాఫీ పేరు మీద చెప్పి రైతు బంధు మొత్తం బంద్ చేసేసి ఇది ఏమాత్రం పద్ధతి కాదు. మనం బీజేపీ తరఫుకెళ్ళి ఈ గ్రామాలలో చైతన్యం చేసేసి, రైతులను చైతన్యం చేసేసి మనకు జరిగే అన్యాయాలకు, రైతులకు జరిగే అన్యాయాలకు మనం ఎత్తి చూపడానికే ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే ఒట్టి మాటలు చెప్పి మాటలు చెప్పి ఓట్లు వేసుకునేది కాదు. ఇప్పుడు ఆడవాళ్లకు నెలకు 3,000 ఇస్తామన్నారు, అది రాలేదు. రైతు బంధు అంటే అది మొత్తం రైతు బంధు ఎక్కువ ఇస్తాం 15,000 అన్నారు, అది మొదలైకే ఇంతవరకు లేదు. రుణమాఫీ అంటే మొన్ననే పేపర్లో చూసినాం, గండీడ్ మండలంలో 40,000 రుణం తీసుకుంటే ఆయనకు 400 రూపాయలు మాఫీ అయింది. అంటే ఇంకా 40,000కే అంటే నువ్వు 2 లక్షల రూపాయలు ఎప్పుడు మాఫీ చేయాలి? ఈ కాని పని అని జనాలకు అందరికీ తెలిసిపోయింది రైతులకు. ఇదే కాకుండా మనకు పనికి ఆహార పథకం మనం ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం. ఒట్టిగానే చేసే బదులు అదే రైతులకు ఇంత నాటే మిషన్, కలప మిషన్, మందు ఆ జనాలను చూసుకొని వస్తే ఈ రైతు కొంత డబ్బు పెట్టుకున్నా కూడా మనకు ప్రభుత్వం కొంత సహకరిస్తే రైతులు ఇంకా ఎక్కువ పొలాలు చేసుకునే, ఎక్కువ శిస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. అది కొంచెం ఇంత తోడ్పడుతుంది. కాబట్టి ఇవన్నీ రైతులకు చైతన్యం చేయడానికి మనము రచ్చబండ కార్యక్రమాలు గ్రామాలలో పెట్టమని ఆదేశాలు ఇచ్చారు. ఇంకోటి మనకు కూడా చాలా మంచి విషయం ఇది, రైతులను మేల్కొల్పడానికి. ఈ ప్రభుత్వం ఇప్పుడే మొదట్లోనే ఈ రకంగా చేస్తుంది, రేపు పొద్దుగా లోకల్ బాడీ ఎలక్షన్ల కోసమే ఈ పథకాలు ప్రకటించింది అన్నట్టు అందరికీ తెలిసిపోయింది. కాబట్టి రైతులు ఇప్పుడన్నా ఆలోచన చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మనము కింది స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, సర్పంచ్ల కాడ నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కాడ నుంచి, ఎమ్మెల్యేల వరకు మనం తీసుకపోతేనే మన ప్రభుత్వం ఏర్పడుతుంది. అప్పుడు ఈ నిరంకుశ ప్రభుత్వాలు, ఈ మందిని దోఖబాజీ చేసి ఇచ్చే ప్రభుత్వాలు ఇవి బంద్ అయిపోతాయి. మనకు రైతులకు న్యాయం జరుగుతాయి. రైతు లేని రాజ్యం లేదు, భూమతి లేని మనిషి లేదు ప్రపంచంలో. కాబట్టి రైతులమంతా ఏకం కావాలి. మీ రచ్చబండ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.